నమస్కారం. భక్తుని నోట భగవంతుని పాట. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ నెల పదకొండవ తేదీ మంగళవారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం సాయంకాలం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాలైంది. ఇప్పుడు కార్తీక పురాణం ఇరవై రెండవ అధ్యాయం. పురంజయుడు తీర్థయాత్రలు చేయుట, వైకుంఠానికి చేరుకొనుట గురించి ఈ కథను మనం ఇప్పుడు చదువుకుందాం. జనక మహారాజు అగస్త్య మహర్షిని యుద్ధంలో విజయం సాధించిన తర్వాత పురంజయుడు ఏ విధంగా తన జీవితాన్ని గడిపాడో వివరంగా చెప్పమని ప్రార్థించాడు. విజయలక్ష్మిని వరించిన పురంజయుడు సదాచార సంపన్నుడై యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ దేవేంద్రుని వలె మహావైభవోపేతంగా రాజ్యపాలన చేస్తున్నాడు. విష్ణు భక్తితో కూడినందువలన సత్వగుణ సంపన్నుడై ప్రకాశిస్తున్నాడు. శ్రీహరిని ఏ ఏ కాలంలో ఏ విధంగా అర్చించాలో తెలుసుకొని ఆ విధంగా ఆరాధించేవాడు. ఎక్కడెక్కడ ఏ ఏ క్షేత్రాల్లో భక్తవరదుడైన హరి ఏ ఏ రూపాలలో వెలసి అనుగ్రహిస్తున్నాడో యాత్రికులను, మునులను అడిగి తెలుసుకునేవాడు. సదాచారులలోనూ సత్పురుషులలోనూ పేరెన్నికగన్నవాడై ప్రముఖుడై విరాజిల్లుతున్నాడు. ఎప్పుడు అవకాశం దొరుకుతుందా, ఏ క్షేత్రానికి వెళ్ళి శ్రీహరిని సేవించుకుందామా అని నిరంతరం పరితపిస్తూవాడు. ఈ విధంగా కొంతకాలం గడిపాడు పురంజయుడు. ఒక రోజున ఆకాశవాణి, రాజా పురంజయ, కావేరీ నదీ తీరంలో శ్రీరంగమైన అనే పుణ్యక్షేత్రం ఉన్నది. అక్కడ శ్రీరంగంలో శ్రీహరి శ్రీరంగనాథుడనే పేరుతో విలసిల్లుతున్నాడు. భక్తజనుల మనసులోని కోరికలను తీర్చి భక్తకోటిని తరింపచేస్తున్నాడు. భూలోక వైకుంఠమైన శ్రీరంగ క్షేత్రానికి వెళ్ళి శ్రీరంగనాథుని అర్చించు. నీ జన్మ చరితార్థమవుతుంది, నీకు విష్ణులోక ప్రాప్తి లభిస్తుంది అని వివరించింది. ఆకాశవాణి మాటలు విన్న పురంజయుడు పులకించిపోయాడు. రాజ్యభారాన్ని మంత్రులకు అప్పగించి శ్రీరంగనాథుని దర్శనానికి శ్రీరంగ క్షేత్రానికి బయలుదేరాడు. ఆ దారిలో చిన్న చిన్న క్షేత్రాలను సందర్శిస్తూ, పుణ్యక్షేత్రాలలో స్నానం ఆడుతూ, స్నాన సంధ్యావందనాదులను చేస్తూ, అచ్చటి దేవతామూర్తులను ఆరాధిస్తూ, దాన ధర్మాలు చేస్తూ శ్రీరంగం వైపుగా ప్రయాణిస్తూ కావేరీ నదీ తీరానికి చేరుకున్నాడు. స్నాన దాన జప తప హోమ ఆదా ఆరాధనలన్నింటినీ మిక్కిలి భక్తి శ్రద్ధలతో నిర్వహించాడు. కార్తీక మాసం నెల రోజులు అక్కడే ఉండి కార్తీక మాస విధులను నిర్వహించి తన రాజధాని అయిన అయోధ్యకు చేరుకున్నాడు. పురంజయుడు నిరంతరం శ్రీరంగ వాసుదేవ శ్రీహరి లక్ష్మీవల్లభ ఆపదోద్ధారక శ్రీరంగనాథ అంటూ శ్రీహరిని ధ్యానిస్తూ మంత్రి సామంతులతో సంప్రదిస్తూ రాజ్యాన్ని ప్రజారంజకంగా పరిపాలిస్తూ క్రమంగా వైరాగ్యాన్ని పొందాడు. నిరంతరం హరినామస్మరణం చేస్తూ కాలం గడుపుతున్నాడు. వయస్సు పెరిగి వార్ధక్యం మీద పడింది.
మీ గురించి.
ఇక భక్తి భావన కూడా పెరిగింది.
చాలా thanks అండి.
కుమారుడికి పట్టాభిషేకం చేసి పుత్ర పౌత్రాదుల మమకారాన్ని తుంచుకున్నాడు.
నా పరిస్థితి అర్థం చేసుకున్నందుకు. నన్ను మా అమ్మని సపోర్ట్ చేస్తూ మాట్లాడినందుకు.
సమస్తము శ్రీహరి అని భావిస్తూ వానప్రస్థాశ్రమానికి స్వాగతం పలికి
మా తమ్ముడు మా అమ్మని దత్తత తీసుకువెళ్తాను అంటే మా అమ్మ చేయకుండా ఇక్కడే ఉంటుందని చెప్పారు.
స్వీకరించి
మీరు అలా అన్నందుకు చాలా ఆనందంగా అనిపించిందండి.
శ్రీరంగానికి చేరుకున్నాడు.
చాలా చాలా thanks.
ప్రతినిత్యం పూజాధికారాలతో జీవితాన్ని గడుపుతూ శరీరాన్ని వదిలిన పురంజయుడు వైకుంఠానికి చేరుకున్నాడు. ఇరవై రెండవ రోజు పారాయణం సమాప్తం. ఓం నమో శ్రీ రంగనాథస్వామి దేవాయ నమః. మళ్ళీ రేపు కార్తీక పురాణం ఇరవై మూడవ కథను చదువుకుందాం. ఓం నమ శివాయ. వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
నువ్వేం చేసినా చేయకపోయినా నా దృష్టిలో నువ్వెప్పుడూ నా తమ్ముడివే. మిమ్మల్ని ఎప్పుడైనా పట్టించుకోవాలా భయం
సర్వే జనా సుఖినో భవంతు. అందరు బాగుండాలి, అందులో నేనుండాలి. సెలవు, నమస్కారం.